జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం ఇట్కాలపల్లి గ్రామస్తుని బియ్యలింగయ్య నా పేరు. మా వ్యవసాయ భూమి కాడ మేము గెట్టు పంట చెట్లు సాఫ్ చేసుకుంటుంటే బుధవారం రోజున ఈ కాస చిన్నైలయ్య సన్నాఫ్ నరసయ్య వచ్చి చెట్లు కొడుతుంటే ఆలే రోజు అనే వ్యక్తి దగ్గర వచ్చి కలబడుతున్నాడు. ఆ కలబడ్డప్పుడు విడిపించినాము. విడిపియంగానే వెళ్ళిపోయిండు. వాళ్ళ భార్యను, వాళ్ళ బిడ్డను, వాళ్ళ అన్నం తోలుకొని వచ్చి కింద వండి బొర్రి మమ్మల్ని వెళ్ళిపోయి గొడ్డలతో దాడి చేసిండని తెల్లారేసరికి వాట్సాప్లో వచ్చింది. మేము ఎలాంటి ఎవ్వరు కూడా అతని మీద చేయి చేసుకోలేదు. ఇక మేము ఉన్నాం ఆ రోజు 13 మంది, 13 మంది కూడా ఈ రోజు వచ్చినాం. వీళ్ళందరి ముందరనే జరిగిన కథ ఇది, ఒక్కరైతే లేమాడ.
అంతకుముందు గొడవలు ఏమైనా జరిగినాయా?
అంతకుముందు అంటే ఇప్పుడు ఎంసీని కొలవనీయకుండా 8 నెలల నుంచి సతాయిస్తున్నాడు.
ఎప్పుడు వస్తానే కానీ మన
ఒక 15 రోజుల కింద ఎంసీ గారిని ఒక బచ్చన్నపేట విలేకరే అసలు మీరు ఆ భూమి మీద పోయి కొలవద్దని ఫోన్లో బెదిరించినట్టు ఎంసీ గారు మాకు చెప్పిండ్రు.
ఆయన బెదిరించినట్టు ఏమన్నా సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
ఎంసీ గారే చెప్పింది మాకు. నీకు అత్కూరు భిక్షపతి, ఆలే రోజులు, నేను ముగ్గురం పోతే ఇట్లా విలేకరు అంటే ఆయన మమ్మల్ని బెదిరిస్తున్నాడు, కొలవద్దు, ఆ భూమి మీద పోవద్దు అని అంటుండని చెప్పింది.
నేనున్నా. అందు గురించి ఆగినాం.
అందు గురించి ఆగినామని చెప్పింది.
ఇప్పుడు ఎన్ని ఎకరాల భూమి అది?
14 ఎకరాల భూమి.
14.
మేము గొర్రెల కాపర్ల సంఘానికి కొన్నది.
ఇప్పుడు ఆ సర్వే నెంబరు మామూలు మీ పక్క పక్కన ఎక్కడెక్కడ?
51, 52, 53, 45, 46, 47, 48, 49, 8 సర్వే నంబర్లు అవి.
ఈ విషయం అధికారులకు ఎప్పుడైనా చెప్పారా మీరు?
ఈ అధికారి ఎంఆర్ఓ దృష్టిలో ఉంది ఇది. ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ చేసినాం.
అది కొన్ని రోజులు కోర్టుకు నడిచింది.
ఇప్పుడు కంప్లైంట్ ఉందా మరి? మీరు ఇచ్చిన కంప్లైంట్
మేము ఇచ్చిన కంప్లైంట్ ఎస్ఐ దగ్గర ఉంది.
ఇది ఎన్ని రోజులు అవుతుంది సుమారు?
ఈ సంఘటన జరిగా బుధవారం నాడు, మొన్న పోయిన బుధవారం.
గొడవలు.
గొడవలు ఇప్పుడు 8 నెలల నుంచి మమ్మల్ని సతాయిస్తుండ్రు బాగా. 8 నెలల నుంచి ఎస్ఐ గారు పిటిషన్ ఇచ్చినాం. మా దగ్గర కవర్ తీసుకురండి, ఆ కవర్లో 4 సార్లు ఇచ్చినాం.
కంప్లైంట్ చేశారా? ఇంకా 4 సార్లు ఇచ్చారు. ఆ కంప్లైంట్ కాపీలు మీ దగ్గర
ఉన్నాయి.
ఉన్నాయి.
ఉన్నాయి, చూపిస్తాం.
మేము కూడా ఎంసీ కూడా మాకు మూడు మాట ఇస్తే సంతకాలు పక్క ఇంట్లో ఊరు సంతకాలు పెట్టించుకొచ్చినాం.
నోటీసులు కూడా మా దగ్గర ఉన్నాయి. అయ్యే నా పేరు మీదనే ఉంది.
నీ పేరు మీద మొత్తం 14 ఎకరాలు నీ పేరు మీద 13 ఎకరాలు.
13 ఎకరాల 13 ఎకరాల 34 గుంటలు అయింది. ఇంకా మాకు ఎకరం 6 గుంటలు కాలే.
మరి ఆయన నీ భూములకు వచ్చి
మా భూములకే వస్తుండే ఆయనకు అసలు రికార్డే లేదు.
ఆయన పేరు మీద ఏం లేదు.
లేదు అంటే ఆయనకు 4.5, 5 ఎకరాలు ఉంది ఆయన పేరు మీద.
5 ఎకరాలు 13 ఎకరాలు కూడా అది నాకు కూడా ఉన్నది పార్ట్నర్
అని దౌర్జన్యంగా మా మీదకి వస్తున్నాడు.
ఎప్పుడన్నా మీరు కాంప్రమైజ్ కూర్చున్నారా ఎప్పుడన్నా?
ఎప్పుడు కూర్చోలే, వస్తలేడు అసలు.
కూర్చున్నారంటే
ఆయన ఎప్పుడు కూడా వస్తలేడు.
కూర్చోమన్నాం, నువ్వు నేను నువ్వు 10 మంది, మేము 10 మంది కూర్చుంటాము, ఊళ్ళో చెప్తే చెప్తే కట్టిన ఇనమన్నాం సారు. అంటే ఇక్కడ పక్క నీకు ఇస్తాం, అక్కడ పక్క మేము ఉంచుకుంటాం అని కూడా చెప్పినాం. ఇది వరకు సమాధానంగా చెప్పినాం.
ఈ బాధలు వద్దురు అయిలే అని చెప్పినాం.
ఎన్ని బాధలు చెప్పినా కానీ అదే తోవంటి పోతుండు.
ఇక 2 సంవత్సరాల కింద ఇగో ఇతన్ని, వీళ్ళ అన్నను, ఈ నలుగురు వ్యక్తులు మేము ఎమ్మెల్యేతో కంప్లైంట్ చేసినాం. ఆ నలుగురు వ్యక్తులు గొడ్డలతో నరికి 387 కింద కేసు కూడా ఉంది వాళ్ళ మీద.
మా ఆయన ఇట్లా నరికిరు సార్ వాళ్ళే. మా ఆయన, మా మరిది ఆయన.
ఏం పేరు? నీ పేరు? పేరు వీళ్ళు చెప్పేది అంత కరెక్టేనా?
కరెక్టే. ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు సారు. మమ్మల్ని, మా ఆయన నరికిర్రు.
ఏ ఇబ్బంది పెట్టిరమ్మా?
నరికిర్రు, మా ఆయన నరికిర్రు. మా ఆయన నరికిర్రు, మా మరిదిని నరికిర్రు. కేసు అయింది. సచ్చేటోళ్ళే బతికిర్రు సార్. బీరమ్మ, సామి కాస, బియ్య సామి, బియ్య పద్మ, బియ్య ఐలయ్య, కాస చిన్న ఐలయ్య.
ఎన్ని రోజుల క్రితం?
ఇప్పుడు 3 ఏళ్ళు అవుతుంది.
3 ఏళ్ళ కిందనే నరికింది.
నరికిర్రు. పారతో నరికిర్రు, నెత్తి వలిగింది మా ఆయనకు. ఆయనకు జబ్బలు నరికిర్రు.
అప్పుడు హాస్పిటల్ పోయింది?
పోయిన నెల రోజులు హాస్పిటల్లోనే ఉన్నాం. ఇక సారు కేసు అయ్యి జైలుకి పోయి వచ్చిర్రు. పోయి మళ్ళీ అట్లే చేస్తారు సారు.
అంటే
మళ్ళీ మళ్ళీ ఉరికొస్తారు మా మీదకి. ఇప్పుడు మళ్ళీ కొట్టనీకి వస్తుర్రు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళతోటి లేకపోతే మమ్మల్ని ఏం చేస్తారో తెలియదు. ఉరికొత్తురు లేనప్పుడల్లా ఏం చేస్తే అప్పుడు 40 రోజులు పోయినా కానీ ఇప్పుడు చంపి 3 నెలలు పోతుంది జైలుకి అంటారు.